కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణంలో అన్ని రకాల వైఫల్యాలు జరిగాయని జస్టిస్ PC Ghosh commission తన నివేదికలో పేర్కొన్నట్లు తెలిసింది. వ్యవస్థలు కాకుండా వ్యక్తుల ఇష్టాల ప్రకారం పనులు జరిగాయని, ఉన్నత స్థాయిలో వచ్చిన ఒత్తిళ్లకు తలొగ్గి నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకున్నారని స్పష్టం చేసినట్లు సమాచారం. ఆర్థిక అవకతవకలు సైతం జరిగాయని కాళేశ్వరం కమిషన్ తన నివేదికలో వివరించినట్లు తెలుస్తోంది. జస్టిస్ ఘోష్ నివేదికపై ప్రభుత్వ తదుపరి కార్యాచరణ ఏంటన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది.
కాళేశ్వరం బ్యారేజీలపై న్యాయ విచారణ చేపట్టిన జస్టిస్ PC ఘోష్ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జాకు నిన్న నివేదికను అందజేశారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగడం, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలలో సీపేజీల వరకు ఏం జరిగింది, ఎవరు బాధ్యులు అనే అంశాల్ని వివరంగా నివేదికలో తెలియజేసినట్లు తెలిసింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదికలో అక్రమాలకు బాధ్యులుగా ప్రస్తావించిన వారినే కాకుండా మరికొందరు పేర్లను కూడా న్యాయ విచారణ కమిషన్ పేర్కొన్నట్లు సమాచారం. గత ముఖ్యమంత్రి వద్ద జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, అప్పుడు సీఎంఓలో పనిచేస్తూ ప్రాజెక్టు నిర్మాణాన్ని దగ్గరుండి పర్యవేక్షించిన ఓ ఐఏఎస్ అధికారి గురించి నివేదికలో ప్రస్తావించినట్లు తెలుస్తోంది. 2019లో నిర్మాణం పూర్తయిన వెంటనే బ్యారేజీకి సమస్య వచ్చినా పట్టించుకోకుండా O&Mలో నిర్లక్ష్యం వహించారని, మేడిగడ్డ బ్యారేజీ పునరుద్ధరణకు అయ్యే ఖర్చును పూర్తిగా నిర్మాణ సంస్థే భరించాలని స్పష్టం చేసినట్లు సమాచారం. మంత్రివర్గ నిర్ణయం లేకుండా బ్యారేజీల నిర్మాణం చేపట్టారని, తర్వాత రాటిఫై చేసినా ఇందులో బ్యారేజీల పనులు లేవని వివరించినట్లు తెలిసింది. క్వాలిటీ కంట్రోల్ అధికారులు పూర్తిస్థాయిలో నిర్లక్ష్యం వహించారని, పర్యవేక్షణ లోపం జరిగిందని, బాధ్యులైన ఇంజనీర్లు 2 ఏళ్ల పాటు తనిఖీ కూడా చెయ్యలేదని కమిషన్ తప్పుపట్టినట్లు సమాచారం. బ్యారేజీల నిర్మాణాలకు సంబంధించిన అంచనాల్లోనూ మార్పులు జరిగినట్లు జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికలో పేర్కొన్నట్లు తెలిసింది. ఉద్దేశపూర్వకంగానే ఇలా జరిగిందని తెలిపినట్లు సమాచారం. ఆర్థికపరమైన అంశాల్లో అనేక లోపాలు జరిగాయని, అధికారులు చెయ్యాల్సిన పనులు చెయ్యలేదంటూ ఆర్థిక శాఖ అధికారుల్ని తప్పుపట్టినట్లు తెలిసింది. అనేక అక్రమాలు జరుగుతున్నా నీటిపారుదల శాఖ అధికారులు ప్రశ్నించలేదని, వ్యవస్థలే పనిచేయలేదని స్పష్టం చేసినట్లు సమాచారం. ప్రభుత్వం నిపుణుల కమిటీని నియమించినా ఆ కమిటీ చేసిన సిఫార్సులపై ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా బుట్టదాఖలు చేసిందని, వీటితో సంబంధం లేకుండా బ్యారేజీల నిర్మాణ నిర్ణయం ముందుగానే జరిగిపోయిందని పేర్కొన్నట్లు తెలిసింది. ఓ నిర్మాణం ఎలాగైతే చేయకూడదో అలా చేశారని వివరించినట్లు సమాచారం. నల్లా వెంకటేశ్వర్లు, మురళీధర్, సుధాకర్ రెడ్డి ఇలా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదికలో ఉన్న వారి పేర్లతో పాటు కాళేశ్వరం కార్పొరేషన్ విషయంలో హరిరామ్, డిజైన్స్ విభాగం, O&M, quality control అధికారుల పేర్లను ప్రస్తావించినట్లు తెలిసింది. O&M చేయకుండానే బ్యారేజీలో నీటిని నింపారని వివరంగా పేర్కొన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మేడిగడ్డ బ్యారేజీల విషయంలో నిర్మాణ సంస్థ తన బాధ్యతల్ని సరిగా నిర్వర్తించలేదని కూడా స్పష్టీకరించినట్లు సమాచారం. బ్యారేజీల నిర్మాణ స్థలం మార్పు, వాప్కోస్ ఇచ్చిన డిపిఆర్ను ప్రభుత్వం స్క్రూటినీ చేయకుండానే అనుమతివ్వడం, ఇలా అనేక అంశాల్ని విపులీకరించినట్లు తెలిసింది. కమిషన్ నివేదిక బహిర్గతమైతే చాలా అంశాలు వెలుగులోకొచ్చే అవకాశముంది.
నివేదిక సమర్పించడంతో తమ పని అయిపోయిందని, తదుపరి ఏం చెయ్యాలన్నదే ప్రభుత్వ వ్యవహారమని జస్టిస్ ఘోష్ అన్నారు. ఇవాళ ఆయన కోల్కతాకు వెళ్లనున్నారు. నివేదికను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ద్వారా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డికి అందిస్తామని నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా తెలిపారు. జస్టిస్ ఘోష్ నివేదికపై ప్రభుత్వ తదుపరి కార్యాచరణ ఏమిటన్నదే చర్చనీయాంశంగా మారింది. ముఖ్యమంత్రి వద్ద చర్చ జరిగిన తరువాత మంత్రివర్గంలో పెట్టి చర్చించి తరువాత శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. బ్యారేజీల నిర్మాణంలో ఎలాంటి లోపాలు, వైఫల్యాలు జరిగాయి, ఇందుకు బాధ్యులెవరు, వీటికి ఆధారాలేంటి తదితర అంశాల్ని కమిషన్ తన నివేదికలో పేర్కొంది. వీటి ఆధారంగా సిఐడి లేదా మరో సంస్థకు తదుపరి దర్యాప్తు బాధ్యత అప్పగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.